ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మార్గశిర మాసము. అంటే ఈ అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత వచ్చే పాడ్యమి నుంచి మార్గశిర మాసం, అంటే కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసం. మార్గశిర మాసంలో గురువారాన్ని మామూలుగా గురువారాన్ని లక్ష్మీవారము అని అంటాము. ఇక్కడ ఏంటంటే ఈ లక్ష్మీ వారాలు అంటే ఈ గురువారాలు ఈసారి మార్గశిర మాసంలో 4 గురువారాలు వస్తున్నాయి. ఈ 4 గురువారాలు గనక ఈ కథని మనం చదువుకున్నా లేదా విన్నా, విని అక్షింతలు అమ్మవారి దగ్గర అక్షింతలు వేసి మనం కూడా అక్షింతలు వేసుకుంటే దరిద్రము అనేది తొలగిపోయి ఎనలేని భోగ భాగ్యాలు కలగటం అనేది తప్పనిసరిగా కలుగుతుంది, అది ఖాయం. అయితే ఈ కథ అనేది ఒకానొక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో చేసినటువంటి లక్ష్మీదేవి బొమ్మతో ఆడుకుంటూ ఉండేది. అయితే తన భక్తి బాగా మెచ్చి లక్ష్మీ అమ్మవారు ఎప్పుడు కూడా గమనిస్తుండేది. లక్ష్మీ అమ్మవారు ఈ పాప చాలా బాగా చాలా భక్తిగా ఉంటుంది అని చెప్పేసి ఎప్పుడు కూడా చల్లని చూపు లక్ష్మీ అమ్మవారిది ఆ పాప మీద ఉంటూ ఉండేది. అయితే సవతి తల్లి ఏం చేస్తూ ఉండేదంటే తన బిడ్డని ఆడించుకోమని చెప్పేసి ఆ పాప చేతికి ఇచ్చి చిన్న బెల్లం ముక్క కూడా ఇచ్చేది. అయితే ఆ పిల్ల ఆ బెల్లాన్ని మాత్రం లక్ష్మీదేవి అంటే లక్ష్మీ అమ్మవారికి ఇట్లా నైవేద్యం పెడుతుండేది. నైవేద్యం పెట్టి కొన్నాళ్లకు ఆ పిల్ల పెద్దదవుతుంది. పెద్దదైన తర్వాత పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోవటంతో తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకొని వెళ్ళిపోతుంది. నిజంగా కూడా లక్ష్మీదేవి బొమ్మని తను చక్కగా అక్కడ ఎదురుగా వచ్చి లక్ష్మీ అమ్మవారు కూర్చుంటే ఏ రకంగా అయితే ఆతిథ్యం ఇచ్చి చేస్తుందో అలా లక్ష్మీ అమ్మవారి ఆ పటానికి ఆ బొమ్మకి అలా చేస్తూ ఉండేది. సరే తన అత్తగారింటికి వెళ్ళిపోతూ ఆ లక్ష్మీ అమ్మవారి బొమ్మను కూడా చేతిలో పట్టుకొని వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవటమే ఇక ఆ పుట్టింటి వైభవం మొత్తం కూడా మారిపోతుంది. అదంతా కూడా ఆ పిల్లతో పాటే ఆ వైభవం అంతా కూడా వెళ్ళిపోతుంది. అత్తింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దాపురించాయి. ఇక అమ్మాయి ఎప్పుడైతే లక్ష్మీదేవి బొమ్మను తీసుకెళ్ళిపోయిందో ఇక అప్పటి నుంచి పుట్టింట్లో దారిద్ర్యము అనేటువంటిది, అత్తగారిల్లు మాత్రం వైభవంగా వెలిగిపోతుండేది. ఈ అమ్మాయి ఎక్కడుంటే అక్కడ మరి అంత అంటే లక్ష్మీ అమ్మవారిని అంత చక్కగా సేవ చేసుకునేది. లక్ష్మీ అనుగ్రహంతో ఆ ఇల్లు కళకళకళలాడుతూ ఉండేది అత్తగారి ఇల్లు మాత్రం. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆ అమ్మాయి వెంటనే తన తమ్ముణ్ణి పిలిపించి ఆ చేతి కర్రని ఇలా మామూలుగా పట్టుకునే చేతి కర్రని దొలిపించి దాని నిండా వరహాలు పోసి తనకిచ్చింది. అతను ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాల నిమిత్తం ఆగి ఆ కర్రని ఒక చోట పెట్టాడు. అంతలో ఆ దారిని పోయే వాళ్ళు ఎవరో ఆ కర్రని తీసుకొని వెళ్ళిపోయారు. తిరిగి వచ్చి తమ్ముడు కర్ర కోసం వెతుకొని కొన్ని చూడగా కనబడక చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత అప్పగారు అంటే తన అక్క తమ్ముని పిలిపించి ఇంటిది ఏదైనా సరే పుట్టింటి వైభవం ఏమన్నా అంటే ఆ ఇంటిది కాస్త మార్పు ఏమన్నా వచ్చిందా అని చెప్పేసి ఆ పరిస్థితి అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అడిగితే ఎప్పుడు ఉన్నట్టు అంతే దరిద్రంగానే ఉందక్క అని చెప్పేసి తమ్ముడు చెప్తాడు. ఈసారి ఆమె ఏం చేస్తుంది, చెప్పుల జోడు అంటే చెప్పుల జత ఒకటి తీసుకొని చెప్పుల జత నిండా వరహాలు పోసి ఆ పైన ఇట్లా గుడ్డని కప్పేస్తుంది. గుడ్డని కప్పి ఇది నాన్నగారికి ఇవ్వు అని చెప్పేసి ఆ చెప్పుల జత పైన వరహాలు ఉంటాయి కదా, ఆ వరహాల చెప్పుల జతని నాన్నగారికి ఇవ్వమని చెప్పేసి తన తమ్ముడికిచ్చి పంపిస్తుంది. అయితే బాగా దాహం వేసి ఆ చెప్పుల జతని చెరువుగట్టు ఒడ్డున పెట్టేసి ఆ చెరువులోకి దిగాడు తమ్ముడు. అంతలోనే దారిన పోయే వాళ్ళెవరో ఆ చెప్పుల జతను ఎత్తుకొని వెళ్ళిపోయారు. మరలి వచ్చిన కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుక్కొని లభించినందువల్ల ఎవరికి ఏమీ చెప్పుకోలేక ఇంటి దారి పట్టాడు. ఇక చెప్పులు ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు. ఇక బాధపడ్డాడు. ఇక తన దారిన తాను ఇంటికి వెళ్ళిపోయాడు. మరి కొన్నాళ్ళకి అప్పగారు మళ్ళీ తమ్ముని పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇసుమంతైనా తగ్గలేదు, ఏ మార్పు లేదు, దారిద్రం అలాగే ఉంది అని చెప్పేసి మరి ఆ ఇంటి ఆడపిల్ల తెలుసుకుంటుంది. ఒక గుమ్మడికాయ, ఆ గుమ్మడికాయ లోపల మొత్తం కూడా దులిపిస్తుంది. అంటే గుమ్మడి పండు, ఆ పండు లోపల మొత్తం కూడా దులిపించేసి ఖాళీ గుమ్మడి పండు లోపల వరహాలు పోస్తుంది అమ్మాయి. వరహాలు పోసి ఆ వరహాలని చక్కగా తన తమ్ముడికిచ్చి ఈసారి అది తల్లికి ఇవ్వమని చెప్పేసి మీ ఇంటికి వెళ్ళి మన అమ్మకి ఇవ్వు అని చెప్పేసి తమ్ముడికిచ్చి పంపిస్తుంది. అతడు గుమ్మడికాయని ఒక చెరువు గట్టు మీద ఉంచి తాను చెరువులోకి దిగాడు. తిరిగి వచ్చేలోపుగా అటుగా వెళుతున్న ఒక యాయవారపు బ్రాహ్మణుడు ఆ గుమ్మడికాయను చూసి తనతో తీసుకొని వెళ్ళిపోయాడు. మళ్లీ చెరువులోకి దిగుతాడు ఆ గుమ్మడి పండుని అక్కడ పెట్టి. ఇంతలోకి ఒక బ్రాహ్మణుడు అక్కడ వెళుతూ తను అది చూసి ఆ గుమ్మడి పండుని చూసి ఆ గుమ్మడి పండుని తన చేత పట్టుకొని తను వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడు గుమ్మడికాయ కనబడకపోవడంతో తన దురదృష్టాన్ని తానే నిందించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకొన్నాళ్ళు గడిచాక అక్కగారు తన పుట్టింటి విషయాలు తెలుసుకొని వారిని అసలు ఎలా ఉద్ధరించాలి అని చెప్పి ఆలోచించి భర్త అనుమతి తీసుకొని పుట్టింటికి వెళ్ళింది. ఒకనాడు ఆమె సవతి తల్లితో, అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం కనుక లక్ష్మీదేవి నోము నోచుకుందాము, నువ్వేమీ తినకుండా ఉండు అని చెప్పింది. తల్లి సరే అని చెప్పేసి తలూపుతుంది. చంటి పిల్లలకి చద్దన్నము అనేది తినిపిస్తూ తాను కూడా ఒక ముద్ద గతించింది. తీరా కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి పొరపాటుగా తను చద్ది తిన్న సంగతి చెబుతుంది. అందుకు కూతురు చింతించి, పోనీలే వచ్చే వారం చేసుకుందాం, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పేసి వాడి అమ్మకి చెప్తుంది. ఆ రెండో లక్ష్మీవారం నాడు తలంట్లు పోస్తూ ఆ తల్లి గిన్నె మట్టున ఉన్నటువంటి నూనెను ఊడ్చి తలకి రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తప్పు గుర్తొచ్చి ఆ విషయాన్ని చెప్పింది. అంటే గిన్నె ఆ మట్టు అడుగున ఉన్నటువంటిది ఆ నూనెని ఇలా రాసుకుంది. అలా రాసుకునేసరికి అయితే ఈ వారం కూడా పనికిరాదు అని చెప్పేసి కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తుకొచ్చి ఆ విషయాన్ని చెప్పింది. సరేలే మూడో వారమైనా సరే మనం నోచుకుందాము అని చెప్పి అప్పుడే నా నిష్టగా ఉండు అని హెచ్చరిస్తే అలాగే అన్నది. కానీ మూడో లక్ష్మీవారం నాడు పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. కూతురికి బాధ అనిపించింది. ఇలా అయితే మీ దరిద్రం అసలు ఎప్పుడూ కూడా తీరదు, మీ బ్రతుకులు మారనే మారవు అని గట్టిగా చెప్పింది. అంతేకాదు ఆ నాలుగో లక్ష్మీవారం నాడు తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి ఆ గోతి పైన ఒక చెక్క పరుస్తుంది. ఇక్కడైనా సరే నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏమీ తినద్దు, నోరు కట్టుకో అని చెప్పేసి. అయితే పిల్లలకి తను ఏం చేస్తుందనంటే, పిల్లలు అరటి పళ్ళు తింటారు. పళ్ళు తిని ఆ తొక్కల్ని ఆ గోతి లోపలికి పడేస్తారు. లోపల పడేస్తే ఆ తల్లి ఏం చేస్తుంది, బాగా ఆకలయ్యి ఆ అరటి తొక్కలని తినేయటం అనేది జరుగుతుంది. ఆ తొక్కలని సందులో నుంచి గోతిలో వేస్తే అప్పటికి ఆకలితో నకనకలాడుతూ ఉన్నటువంటి ఆ తల్లి ఆ తొక్కలని అమృతపు ముక్కలుగా భావించి తినేస్తుంది. కూతురు వచ్చి నోముకు పిలవగా అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న ముక్క సంగతి చెప్తుంది తల్లి. కూతురు చాలా బాధపడింది. నిజం చెప్తుంది కాబట్టి ఆమెకు కోపం కూడా రావట్లేదు. సరే జరిగింది జరిగినట్టు మరి నిజమే చెప్తుంది కదా అని అందులో తన తల్లిని ఏమి కూడా అనలేకపోతుంది. సరే తానే దుఃఖిస్తుంది, మరి ఈ పుట్టింటి పరిస్థితిని నేను ఎలా మార్చాలి అని చెప్పేసి, అసలు వీళ్ళ దారిద్ర్యం పోగొట్టాలంటే నేనేం చేయాలి అని చెప్పి కూతురు భావిస్తూ ఉంటుంది. అయినా ధైర్యం వహించి, అమ్మ నీ అదృష్టం కొద్దీ ఈ సంవత్సరము ఈ మార్గశిర మాసంలో 5 లక్ష్మీ వారాలు వచ్చాయి, చివరి లక్ష్మీ వారమైనా శ్రద్ధ వహించి నోము నోచుకుంటే బాగుంటుంది, లేకపోతే ఇక నేనేమి చెయ్యలేమును అని చెప్పేసి చెప్తుంది. అంతేకాదు ఆ చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడి వేసుకొని ఏ అపచారము జరగకుండా చూసుకొని స్నానం చేయించి నోము నోమించింది. కూతురు సరే పూర్ణపు కుడుములు నివేదించగానే లక్ష్మీదేవి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రము స్వీకరించలేదు. అంటే లక్ష్మీ అమ్మవారికి పూర్ణపు కుడుపులు అనేది కుడుములు ఆ అమ్మాయి నైవేద్యం పెడితే తిన్నది, కానీ తల్లి తన సవతి తల్లి నైవేద్యం పెడితే మాత్రం లక్ష్మీ అమ్మవారు ముట్టుకోలేదు. అది చూసి కుమార్తె ఆ నివేదనని ఎందుకు నిరాకరించావు అని చెప్పేసి లక్ష్మీ అమ్మవారిని అడుగుతుంది. లక్ష్మీదేవి, అమ్మాయి నీ చిన్నతనంలో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ ఈ సవతి తల్లి నిన్ను చీపురు కట్టతో కొట్టింది.
అందుచేతనే ఈవిడ గారి నైవేద్యం నేను తీసుకోవట్లేదు అని చెప్పింది. అప్పుడు ఆ కూతురు లక్ష్మికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. అందుకే సహజంగా ఎప్పుడు కూడా ఇంటి ఆడపిల్లలని చీపురు కట్టతోటి ఎప్పుడు కూడా కొట్టకూడదు. అంటే మరి ఇంకా దేంతో అయినా కొట్టాలని కాదు, ఎప్పుడు కూడా అసలు ఇంటి ఆడపిల్లల్ని కొట్టటము అనేదే మంచిది కాదు, కొట్టకూడదు. ఆడపిల్లలు అంటేనే లక్ష్మీదేవితో సమానం కాబట్టి కొట్టకూడదు. అందున చీపురు కట్ట తిరగేసి కొడుతూ ఉండేది వాళ్ళ సవతి తల్లి. ఆ కోపంతో ఏ నైవేద్యం కూడా స్వీకరించలేదు. సరే ఆ అమ్మాయి మా అమ్మ చేసిన తప్పుని క్షమించు అనేసరికి సరే వాళ్ళ అమ్మ పెట్టినటువంటి నైవేద్యాన్ని కూడా లక్ష్మీ అమ్మవారు స్వీకరించింది. వచ్చే సంవత్సరమైన ఈ మార్గశిర లక్ష్మీవారాల నోమును విధి విధానంగా చేయమని ఆదేశించింది కూతురు. తన తల్లి చేత అలాగే చేయించగా ఈ ఇంటి దరిద్రం తొలగి, అంటే తల్లితో కూడా కూతురు ఆ విధంగా చేయించేసింది. అన్ని చేయించిన తర్వాత యథావిధిగా చేయించేసరికి ఆ ఇంటిలో ఉన్నటువంటి, అంటే ఆ పుట్టింట్లో ఉన్నటువంటి దారిద్ర్యం మొత్తం కూడా తొలగిపోయి ఎనలేని భోగ భాగ్యాలు కలగటము అనేది జరిగింది. అందుకే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం అంటే గురువారం, 4 గురువారాలు రావచ్చు, 5 గురువారాలు రావచ్చు. మనకి ఈ సంవత్సరం మాత్రం 2024 సంవత్సరం 4 గురువారాలు లక్ష్మీవారాలు వచ్చాయి. 4 లక్ష్మీవారాలు కూడా చక్కగా అమ్మవారిది ఈ కథ అనేది చదువుకొని అక్షింతలు దేవుడి దగ్గర వేసి కొన్ని అక్షింతలు కనుక తల మీద వేసుకుంటే యథావిధంగా అంటే యథార్థంగా దారిద్ర్యం అనేది తొలగిపోతుంది. తొలగిపోయి ఎనలేని భోగ భాగ్యాలు కలగటము అనేటువంటిది ఖాయం. అందుకని వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం నాడు ఈ కథని చదువుకోవటము, ఏదైనా కొంచెం ఒక తీపి పదార్థం నైవేద్యం పెట్టండి, పరమాన్నం కావచ్చు, అలా ఒక మధుర పదార్థం నైవేద్యము అనేది పెట్టడం చాలా చాలా మంచిది. అలా చేశారు అని అంటే యథార్థంగా అసలు చక్కని సంపద అనేటువంటిది కలుగుతుంది, భోగ భాగ్యాలు అనేటువంటివి కూడా కలుగుతాయి. ఇంకా ఏదైనా సరే మీరు కష్టంతో ఉన్నాము, మా వల్ల కావట్లేదు, ఎన్నో రెమెడీస్ చేశామని భయపడుతున్నా, బాధపడుతూ ఉన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవడానికి ప్రయత్నం చేయండి నాన్న. వ్యక్తిగత అపాయింట్మెంట్ అనేది తీసుకుంటే తప్పనిసరిగా ప్రతి సమస్యకి చక్కని పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.